మహాభారతం కథలోకి మళ్ళీ స్వాగతం. గత ఎపిసోడ్లలో మనం శంతను గంగ ప్రేమ కథ, దేవవ్రతుడి జననం, అతని త్యాగం చూసాం. భవిష్యత్తు కోసం తన సుఖాలను త్యాగం చేసిన భీష్ముడు ఒక శాశ్వత ప్రమాణం చేశాడు. అదే బ్రహ్మచర్యం. అది కూడా తెలుసుకున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది హస్తినాపురంలో కొత్త సవాళ్లు. శంతను హస్తినాపురం యొక్క గొప్ప రాజు, ధర్మవంతుడు, శక్తిమంతుడు. ఇవన్నీ మనకు తెలిసినదే కదా. కానీ వృద్ధాప్యం సంతానుని బలహీనం చేసింది. అతని ముఖం లేత చందమామలా మసకబారింది. చేతులు నీరసంగా తడమసాగాయి. ఒక శాంతమైన సాయంత్రం రాజభవనంలోని మంచం మీద శంతను పడుకుని ఉన్నాడు. సత్యవతి ఒక పక్కన, భీష్ముడు మరో పక్కన కూర్చుని ఉన్నారు. శంతను వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని, సత్యవతి, భీష్మ, రాజ్యాన్ని కాపాడండి, మన కురువంశం నడవాలి అని చెప్తూ అతని గొంతు మెల్లగా ఆగిపోయింది. శంతను కళ్ళు మూసుకున్నాడు. చివరి శ్వాస తీసుకున్నాడు. రాజభవనం, రాజ్యం దుఃఖంతో నిండిపోయింది. సత్యవతి కన్నీళ్లతో బాధపడింది. తండ్రి మరణాన్ని చూసి భీష్ముడి గుండె బరువెక్కిపోయింది. కానీ అతని కళ్ళు రాజ్యం భవిష్యత్తు కోసం పరితపించాయి. హస్తినాపురంలో ప్రతి గుండె విషాదంతో నిండిపోయింది. కానీ హస్తినాపురానికి కొత్త రాజు రాబోతున్నాడు, చిత్రాంగద. శంతను పెద్ద కొడుకు. చిత్రాంగద బలమైన యోధుడు, తండ్రిలాగే ధైర్యవంతుడు, విల్లు బాణాలలో నేర్పరి. అతని కళ్లల్లో శౌర్యం మెరిసేది, మాటల్లో తెలివి ఉండేది. భీష్ముడు సత్యవతి సలహాతో చిత్రాంగదను సింహాసనం మీద కూర్చోబెట్టాడు. రాజ్యం మళ్లీ సంతోషంగా నడవడం మొదలుపెట్టింది. అయితే ఓ రోజు ఊహించని సంఘటన జరిగింది. ఆకాశం మబ్బులతో నిండిపోయింది, మెరుపులు పడుతున్నాయి. ఆ సమయంలో గంధర్వలోకం నుంచి ఒక యోధుడు వచ్చాడు. ఇతని పేరు కూడా చిత్రాంగద. ఈ గంధర్వుడు ఒక దేవతల యొక్క యోధుడు. అతనికి కూడా చిత్రాంగద అనే పేరు ఉంది. అతనికి భూమిపై ఎవ్వరూ తన పేరుతో ఉండటం ఇష్టం లేదు. ఈ భూమి మీద ఇద్దరు చిత్రాంగదలు ఉండకూడదు, ఒకడే మిగలాలి అని ఘర్షణకు వచ్చాడు. మన చిత్రాంగద ఆశ్చర్యపోయాడు, కానీ భయపడలేదు. ఇది నా రాజ్యం, నా ప్రజలు, నేను వీరుడిని అని ధైర్యంగా నిలబడ్డాడు. ఇద్దరూ యమునా నది ఒడ్డున యుద్ధం ప్రారంభించారు. మూడు రోజుల పాటు కంటికి కట్టినట్టు యుద్ధం జరిగింది. బాణాలు మెరుపులా ఎగిరాయి. ధూళిపోటు చేస్తూ ఇద్దరూ ధైర్యంగా పోరాడారు. కానీ ఆ గంధర్వుడు మాయాశక్తులు వాడాడు. అందుకే మన చిత్రాంగద చివరికి ఓడిపోయాడు. అతను యుద్ధభూమిలో పడి తన ప్రాణాలను సైతం విడిచిపెట్టాడు. ఇది హస్తినాపురానికి పెద్ద దెబ్బ. రాజమహాలులో, రాజ్యంలో మౌనం అలముకుంది. భీష్ముడికి, సత్యవతికి ఇది సహించలేని విషాదం.
చిత్రాంగద మరణంతో హస్తినాపురం మరొకసారి దుఃఖంలో మునిగిపోయింది. భీష్ముడు తన గొప్ప ప్రమాణాన్ని గుర్తు తెచ్చుకుంటూ రాజ్య బాధ్యతలను భుజాన వేసుకున్నాడు. అతను రాజసభలో సింహాసనం పక్కన నిలబడి ప్రజల సంక్షేమాన్ని కాపాడాడు. యువరాజు విచిత్రవీర్యను సురక్షితంగా చూసుకుంటున్నాడు. కానీ విచిత్రవీర్య శరీరం బలహీనంగా అనారోగ్యంతో క్షీణించేది. సత్యవతి రాణిగా రాజ్య భవిష్యత్తు గురించి ఆందోళనలో మునిగిపోయింది. ఆమె గుండెలో కురువంశం ఆగిపోతుందేమోననే భయం నీడలా వెంటాడింది. ఒక సాయంత్రం రాజభవనంలోని పూలతోటలో భీష్మునితో ఇలా పలికింది. భీష్మ అని గొంతు తడబడుతూ, విచిత్రవీర్య బలహీనంగా ఉన్నాడు. రాజ్యానికి వారసులు లేకపోతే కురువంశం ఆగిపోతుంది. అతనికి వివాహం చేయాలి. మన వంశం కొనసాగాలి అంది. భీష్ముడు సత్యవతి మాటలు విని తన బ్రహ్మచర్య ప్రమాణాన్ని గుర్తు చేసుకుంటూ ఇలా పలికాడు. తల్లి అని గౌరవంగా, నేను వివాహం చేసుకోలేను. కానీ హస్తినాపురం కోసం నా ప్రాణమైనా ఇస్తాను. విచిత్రవీర్యకు యోగ్యమైన వధువులను తీసుకుని వస్తాను అని ఆ క్షణంలో అతను ప్రమాణం చేశాడు. అప్పటికే కాశీరాజ్యం నుంచి ఒక గొప్ప వార్త హస్తినాపురానికి చేరింది. కాశీరాజు తన ముగ్గురు కూతుళ్ళు అంబ, అంబిక, అంబాలిక కోసం వైభవోపేతమైన స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. ఈ యువతుల అందం సముద్రంలో ముత్యాల్లా మెరిసేది. కాశీరాజభవనం పూల తోరణాలతో, సంగీతనాదాలతో, రాజుల సందడితో నిండిపోయింది. అంబ, అంబిక, అంబాలికలు సుగంధ గంధంతో అలంకరించబడి పట్టుచీరల్లో, పూలమాలలతో రాజసంగా సిద్ధమయ్యారు. దేశమంతటి రాజులు, యువరాజులు ఈ స్వయంవరంలో పాల్గొనడానికి కాశీకి చేరుకున్నారు. భీష్ముడు ఈ వార్త విని, ఈ యువతులు విచిత్రవీర్యకు యోగ్యమైన వధువులు, వారిని హస్తినాపురానికి ఎలాగైనా తీసుకొస్తాను అని గట్టిగా సంకల్పించుకున్నాడు. అతను తన రథాన్ని సిద్ధం చేయమని ఆదేశించాడు. ధనస్సు చేతబట్టి రాజ్యం కోసం యుద్ధానికైనా సిద్ధమయ్యాడు. అతని కళ్లల్లో ధైర్యం, మనసులో నిశ్చయం మెరిశాయి. భీష్ముడు తన రథంలోకి కాశీకి బయలుదేరాడు. గుర్రాలు గాలిలా పరిగెత్తాయి. రథచక్రాలు దుమ్మును ఆకాశంలోకి లేపాయి. అతని విల్లు సూర్యుడిలా మెరిసింది. కళ్లల్లో రాజ్యం కోసం ధైర్యం జ్వలించింది. కాశీనగరం చేరేసరికి స్వయంవరం సభ యొక్క వైభవం అతన్ని ఆకర్షించింది. రాజభవనం పూల తోరణాలతో, సుగంధ ధూపాలతో, సంగీతనాదాలతో నిండిపోయింది. సభలో కాశీరాజు ముగ్గురు కూతుళ్ళు అంబ, అంబిక, అంబాలికలు రాజసంగా నిలబడ్డారు. వాళ్ళ అందం చందమామలా ప్రకాశించింది. పట్టు చీరలు, పూలమాలలు వాళ్ళ సౌందర్యాన్ని మరింత అందంగా చేశాయి.
సభ చుట్టూ దేశమంతటి నుంచి వచ్చిన రాజులు, యువరాజులు కూర్చున్నారు. ప్రతి ఒక్కరి కళ్లల్లో ఈ కన్యలను పెళ్లి చేసుకోవాలనే ఆశ మెరిసింది. కొందరు గర్వంగా, మరికొందరు ఉత్సాహంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు భీష్ముడు సభలోకి సింహంలా అడుగుపెట్టాడు. అతని గంభీరమైన రూపం, చేతిలో విల్లు చూసి సభ నిశ్శబ్దమయ్యింది. అతను గొంతు సవరించి గట్టిగా కానీ గౌరవంగా ఇలా చెప్పాడు. కాశీరాజు కూతుళ్ళు అంబ, అంబిక, అంబాలిక. వీళ్లను నా తమ్ముడు విచిత్రవీర్య కోసం హస్తినాపురానికి తీసుకువెళ్తున్నా. ఎవరైనా నన్ను ఆపాలనుకుంటే యుద్ధానికి సిద్ధం కండి అని గట్టిగా చెప్పాడు. సభలో ఒక్కసారిగా గందరగోళం మొదలయ్యింది. రాజులు కోపంతో లేచారు. భీష్ముడు ఇంత ధైర్యం చేస్తాడా అని కొందరు అరిచారు. స్వయంవరాన్ని అవమానించాడు అని ఇంకొందరు గర్జించారు. వాళ్ళు కత్తులు, విల్లులు సిద్ధం చేసి భీష్ముడిపై దాడి చేశారు. కానీ భీష్ముడు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. అతని విల్లు మెరుపులా మొదలయ్యింది. బాణాలు ఆకాశంలో మెరిసి శత్రువుల విల్లులను తెంచాయి, కవచాలను చీల్చాయి. సభ యుద్ధభూమిలా మారింది. భీష్ముడు ఒంటరిగా నిలబడి ఒక్కొక్క రాజుని ఓడించాడు. అతని శౌర్యం చూసి కాశీరాజు, సభాసదులు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. అంబ, అంబిక, అంబాలికలు భయం, ఆశ్చర్యం కలిగిన కళ్ళతో ఈ గొప్ప యుద్ధాన్ని చూశారు. అంబ ముఖంలో చిన్న భయం, అంబిక, అంబాలికల కళ్లల్లో గందరగోళం కనిపించింది. భీష్ముడు మాత్రం గాయాలు లేకుండా యుద్ధం పూర్తి చేసుకుని గర్వంగా నిలబడ్డాడు. అతను ముగ్గురు కన్యలను గౌరవంగా రథంలోకి ఎక్కించాడు. కానీ అంబ కళ్లల్లో ఆందోళన అలాగే ఉంది. అంబిక, అంబాలికల ముఖాల్లో ఆలోచనలు కనిపించాయి. భీష్ముడు రథాన్ని హస్తినాపురం వైపు నడిపాడు. కాశీసభ నిశ్శబ్దంగా మిగిలిపోయింది. కానీ ఈ రోజు జరిగిన సంఘటన రాబోయే కష్టాలకు మొదటి అడుగు వేసింది. భీష్ముడు అంబ, అంబిక, అంబాలికలతో రథంలో హస్తినాపురం చేరుకున్నాడు. సత్యవతి రాజసభలో గంభీరంగా కూర్చుంది. భీష్ముడు ఈ ముగ్గురితో సభలోకి వచ్చాడు. సత్యవతి ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. భీష్మ అని ఆమె ఉత్సాహంగా అంది, నీవు మన రాజ్యం కోసం చాలా గొప్ప పని చేశావు. ఈ కన్యలను విచిత్రవీర్యకు పెళ్లి చేస్తే మన కురువంశం నడుస్తుంది. సభలో ఉన్న వాళ్ళందరూ ఈ మాటలు విని సంతోషంగా చప్పట్లు కొట్టారు. కానీ అంబ గుండెల్లో ఆందోళన అలాగే దాగి ఉంది. ఆమె ముఖంలో దుఃఖం, భయం కనిపించాయి. అంబ ధైర్యం తెచ్చుకుని సభ మధ్యలో నిలబడింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ గొంతు గట్టిగా ఉంది. భీష్మ అని స్పష్టంగా ఆమె చెప్పింది, నేను సెల్వరాజుని ప్రేమిస్తున్నాను. కాశీ స్వయంవరంలో అతన్ని ఎన్నుకోవాలనుకున్నాను. కానీ నీవు నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకువచ్చావు అని చెప్పింది. సభ ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యింది. సత్యవతి అంబను ఆశ్చర్యంగా చూసింది.
ఆమె బాధను చూసిన భీష్ముడికి గుండె బరువెక్కింది. అంబా అని గౌరవంగా పిలుస్తూ, నీ సంతోషమే మాకు ముఖ్యం, సల్వరాజు దగ్గరికి నీవు వెళ్ళవచ్చు అన్నాడు. అంబ సల్వరాజ్యానికి బయలుదేరింది. ఆమె గుండెలో ప్రేమతో నిండిన కలలు, ఆశలు చాలా ఉన్నాయి. కానీ సల్వరాజు ఆమెను చూసి ఇలా చెప్పాడు, భీష్ముడు నిన్ను స్వయంవరంలో గెలిచాడు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అన్నాడు. అంబ గుండె బద్దలయ్యింది. ఆమె కన్నీళ్లు ఆపలేకపోయింది. ఆమె హస్తినాపురం తిరిగి వచ్చింది. కళ్లల్లో కోపం మంటల్లా రగిలి సభలో భీష్ముని ముందు గట్టిగా నిలబడి ఇలా అరిచింది, భీష్మ, నీవే నా జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు నీవు నన్ను పెళ్లి చేసుకోవాలి అంది. భీష్ముడు దుఃఖంతో తల వంచి అంబా అని బాధపడుతూ, నా బ్రహ్మచర్య ప్రమాణం నన్ను ఆపుతుంది, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అన్నాడు. అంబ కోపంతో, గుండెలో గాయంతో సభామందిరం విడిచి బయటకు వెళ్తుంది. ఆమె అడుగులు భవిష్యత్తులో గొప్ప గొడవలకు మొదటి శబ్దమయ్యాయి. ఈ సంఘటన మహాభారత సంగ్రామానికి కీలకమవుతుందని ఎవరు ఊహించగలరు? తరువాత అంబిక, అంబాలికలు విచిత్రవీర్యను పెళ్లి చేసుకున్నారు. రాజభవనంలో పెళ్లి వేడుకలు గొప్పగా జరిగాయి. పూల అలంకారాలు, సంగీతం, ప్రజల సంతోషంతో రాజ్యం మొత్తం కళకళలాడుతుంది. కానీ విచిత్రవీర్య చాలా బలహీనంగా ఉన్నాడు. అతని అనారోగ్యం అతన్ని వదలడం లేదు. వివాహం జరిగిన కొన్ని సంవత్సరాలలోనే అతను రోగంతో చనిపోయాడు. అతనికి పిల్లలు లేరు. హస్తినాపురం మరలా దుఃఖంలో మునిగిపోయింది. సత్యవతి కన్నీళ్లతో బాధపడింది. భీష్ముడు ఆలోచనల్లో పడ్డాడు. కురువంశం ఇక ఎలా కొనసాగుతుంది అనే ప్రశ్న అందరిలోనూ ఉంది. ఇంతటితో మన ఈ కథ ముగిసింది. చిత్రాంగద యుద్ధంలో వీరమరణం పొందాడు. విచిత్రవీర్య అనారోగ్యంతో చనిపోయాడు. అంబ ప్రేమలో క్షతగాత్రురాలయ్యింది. భీష్ముడు ధర్మానికి కట్టుబడి తన బాధను లోపల పెట్టుకున్నాడు. అలాగే హస్తినాపురం రాజ్యం ఇప్పుడు వారసులు లేకుండా శూన్యంలోకి వెళ్తుందా? ఇంకేం జరగబోతుంది? సత్యవతి ఇప్పుడు ఏ చర్య తీసుకుంటుంది? అంబ భీష్ముడిపై ప్రతీకారం తీసుకుంటుందా? ఇలాంటి విషయాలన్నీ తరువాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ధన్యవాదాలు.